Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా ధాన్యం కొనుగోలుపై విలేకరుల సమావేశం నిర్వహించిన బుచ్చిరెడ్డిపాలెం మండలం తాసిల్దార్ వెంకటేశ్వర్లు. ధాన్యం కొనుగోలుపై రైతులకు అవగాహన కల్పించాల్సిన స్థానిక తహసీల్దార్ మరియు అగ్రికల్చర్ ఆఫీసర్ ప్రభుత్వం నిర్ణయించిన ధరకే ధాన్యం కొనుగోలు చేస్తాం, 20% తేమ ఉన్నా కూడా మొత్తం ధాన్యం కొనుగోలు చేస్తామన్నారు తహసీల్దార్. రైతులకు ఏమైనా హమాలీ, ట్రాన్స్పోర్ట్ సమస్య ఉంటే వెంటనే తెలియజేయాలని కోరిన తహసీల్దార్.
నమస్కారం, నా పేరు అమర్నాథ్ రెడ్డి, పంచేడు గ్రామం. ఈరోజు మండలంలో వరి కోతలు ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేస్తున్నామని చెప్పి దగ్గర దగ్గర నెల రోజులైంది. కానీ ఎక్కడ ధాన్యం కొనుగోలు చేసినట్టు దాఖలాలు లేవు. రైతులకి సరైన అవగాహన లేదంటున్నారు. గడిచిన 5 సంవత్సరాల్లో మొత్తం రైతులందరూ కొనుగోలు కేంద్రాలకే ధాన్యం తోలినట్టు రికార్డులు ఉన్నాయి. ఈసారి ఏంటంటే కొంచెం సిస్టమ్ మారింది. ఆ సిస్టము ఇంకా అధికారులకే అవగాహన లేదు. ఇంకా రైతులకు అవగాహన రావాలంటే కొంత టైం పడుతుంది. కానీ కోతలు అయితే 30% 40% కోతలు పూర్తయిపోయినాయి. గిట్టుబాటు ధర కన్నా కూడా 2,500 3,000 తక్కువకి ధాన్యం కొనడం అనేది రైతులు బాధపడుతున్న విషయం. దాని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి మరి నోడల్ అధికారులుగా మండలాన్ని మూడుగా చేసి బాధ్యత అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు ఈరోజు రైతుల్ని, అన్ని గ్రామాల రైతుల్ని పిలిచి అవగాహన కార్యక్రమం ఈరోజు అందరం కూర్చున్నాం కాబట్టి ఒక సిస్టంలో ఎక్కడ ఫెయిల్యూర్స్ ఉన్నాయో కొద్దిగా అవగాహన వచ్చింది. రేపటి నుంచి కొనుగోలు కేంద్రాలకి రైతులు ధాన్యం తోలే విధంగా వాళ్ళని అవేర్నెస్ చేయాల్సిన అవసరాన్ని ఇవాళ గుర్తించారు. ఈ కొత్త విధానంలో ఈ GPS విధానము, రైస్ మిల్లర్కి బీజీలు అయితేనేమి అన్ని సమస్యలు ఈరోజు మాట్లాడడం జరిగింది. మరి ఇది ఎలా రైతులకు ఉపయుక్తం కాబోతుందో 2-3 రోజుల్లో అందరికీ తెలుస్తుంది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెం మండలంలో గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలకు సంబంధించి మన బుచ్చిరెడ్డిపాలెంలో 13 పీపీసీ సెంటర్లు ఏర్పాటు చేశాము. అదేవిధంగా మండల అగ్రికల్చర్ ఆఫీసరు, ఎంపీడీఓ గారు, తహసీల్దారు ఈ ముగ్గురు సమక్షంలో రైతులతో ఒక అవగాహన కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమానికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి చెందిన విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్, కోఆపరేటివ్ డిపార్ట్మెంట్కి టెక్నికల్ ఫంక్షనరీస్, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా హాజరయ్యారు. రైతులు కూడా అందరూ హాజరయ్యారు. మామూలుగా మనం ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ఒక వారం రోజులైంది. మన మండలంలో ఇప్పుడే దాదాపు ఒక 30% హార్వెస్టింగ్ అనేది జరిగింది. ఇంకా 70% ఉంది. ఈ మండలంలో ప్రధానంగా మనకి వేసిన రకాలు ఏంటంటే మన ఏ గ్రేడ్ రకాలు అని చెప్పేసి బీపీటీ, తర్వాత మన కేఎన్ఎం 1638, కేఎన్ఎం 733 షుగర్లెస్ అనే రకాలు వేయడం జరిగింది. ఈ షుగర్లెస్ కేఎన్ఎం 1638, కేఎన్ఎం 733 రకాలు బయట మనకు మార్కెట్లోనే దాదాపు 18,500 నుంచి 19,000 కేఎన్ఎం రకం. అదేవిధంగా 20,500 రూపాయలకు వచ్చేసి మన ఈ యొక్క షుగర్లెస్ రకం అనేది జరుగుతుంది. కాబట్టి రైతులు ఎవరు కూడా వాటిల్ని మన లోకల్ మార్కెట్ అయిన నెల్లూరుకి అయితే 16,700 కొంటున్నారు. కాబట్టి రైతులందరూ కూడా ఈ బీపీటీ రకాన్ని ఏంటంటే మన ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఇవ్వడానికి సుముఖంగా ఉన్నారు. ఆ రైతులందరితో కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఎంపీడీఓ గారు, ఎంఏఓ గారు, నేను మాకున్న 13 సెంటర్స్ని ఒక్కొక్కరు ఒక 4 సెంటర్లుగా డివైడ్ చేసుకొని ఆ యొక్క పీపీ సెంటర్లో ఏమైతే లేవో వాటన్నిటినీ కూడా, అంటే అక్కడ మనకు మాయిశ్చరైజింగ్ మిషన్ కానీ, గన్నీ బ్యాగ్స్ ఇష్యూ ఏదైనా ఉన్నా కానీ, టెక్నికల్గా ఏదైనా రస్మీలు ట్యాగ్ అయిపోయినా కానీ, తర్వాత హమాలీస్ ఇష్యూస్ కానీ, అదేవిధంగా ఏదైనా లారీలకు అంటే ట్రాన్స్పోర్ట్కు సంబంధించి ఏదైనా ఇష్యూ ఉన్నా కానీ వాళ్ళని అక్కడికక్కడికే పరిష్కారం చేయమని గౌరవ కలెక్టర్ గారు మరియు జేసీ గారు ఆదేశించి ఉన్నారు. వాళ్ళ యొక్క సూచనల మేరకు ఏదైనా ఇష్యూస్ ఉంటే మేము పై అధికారులకు ఎస్కలేట్ చేసి ఆ సమస్యను అక్కడికి పరిష్కరించడం జరుగుతుంది. ఇప్పుడు కూడా నేను కూడా డైరెక్ట్గా ఇప్పుడు డిఎం సివిల్ సప్లైస్ మరియు గౌరవ జిల్లా డిఎస్ఓ గారితోనూ అదేవిధంగా డిసిఓ నెల్లూరు గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు నాకు కొంతమంది రైతులు ఏమి కంప్లైంట్ చేశారంటే మా సొంత వాహనాలు తెచ్చుకుంటే మాకు జీపీఎస్ ట్రాకింగ్ లేదని చెప్పారు. కానీ నేను ఇప్పుడే ఈ ముగ్గురు అధికారులు, జిల్లా అధికారులతో మాట్లాడిన తర్వాత లేదు, అలా ఎవరైనా రైతులు కూడా వాళ్ళ సొంత వెహికల్ కూడా జీపీఎస్ ట్రాకింగ్ ఏర్పాటు చేసుకుంటే దానికి ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. ఆ టెక్నికల్ పర్సన్ యొక్క నంబర్ కూడా ఇప్పుడే నాకు షేర్ చేశారు. నేను ఇది రైతులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్లో కూడా జరిగింది. అదేవిధంగా కొంతమంది రైతుల్లో అపోహ ఏంటంటే మేము ఆ బ్యాంక్కి వెళ్తే బ్యాంక్ గ్యారంటీ లేదని, మాకు ట్రక్ షీట్ జనరేట్ కాలేదని చెప్తున్నారు. ఆ దాని గురించి కూడా నేను ఇప్పుడే డిఎం సివిల్ సప్లైస్ మరియు డిఎస్ఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. కానీ వాళ్ళు ఏ రైస్ మిల్ అయినా రైతు ప్యాక్ చేసుకోవాలనుకుంటే అన్ని రైస్ మిల్లు కూడా బ్యాంక్ గ్యారంటీ ఉంది, అలాంటి సమస్య అయితే లేదని చెప్పారు. అదేవిధంగా రేబాల నుంచి ఒక రైతు వచ్చేసి నేను రాత్రి నుంచి ఇప్పటి వరకు కూడా మా దించుకోలేదు మధ్యాహ్నం వరకు అని చెప్పారు. కానీ అది కొంచెం టెక్నికల్ సర్వర్ ఇష్యూ ఉందని చెప్పారు. అది ఆల్రెడీ దాన్ని కూడా సార్ట్ అవుట్ చేసాము. ఆ యొక్క రైతు 500 బ్యాగ్స్ కూడా మేము ఇక్కడ నుంచి ఇప్పుడు ఆల్రెడీ ప్రొక్యూర్మెంట్ జరగడం అనేది జరిగిపోయింది. కాబట్టి ఇప్పుడు రైతులందరూ కూడా నేను అవగాహన కల్పించడం జరిగింది. కాబట్టి ఏ రైతు అయితే మేము షెడ్యూలింగ్ ఇచ్చున్నామో ఆ రైతుకి 2 రోజుల ముందు నుంచి మా యొక్క విలేజ్ అగ్రికల్చర్ కానీ, అదేవిధంగా కోఆపరేటివ్ సంబంధించిన టెక్నికల్ టీం కానీ, అదేవిధంగా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు మేమందరూ కూడా 2 డేస్ నుంచి వాళ్ళని ఫాలోఅప్ చేసేసి ఆ రైతుకు సంబంధించి గన్నీ బ్యాగ్స్ ఇష్యూ, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్, హమాలీస్ లేకుండా చూస్తామని వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జరుగుతుంది. కానీ ఇంకా ఏదైనా వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే మేము వాటిని పరిష్కరించడానికి నా నంబరు, ఎంపీడీఓ గారి నంబరు, అదేవిధంగా ఎంఏఓ గారి నంబరు, ఇతర జిల్లా అధికారుల నంబరు, అదేవిధంగా టోల్ ఫ్రీ నంబరు కూడా ఇచ్చేసి ఉన్నాం మేము. ఆ టోల్ ఫ్రీ నంబరు ఒకటి 1967 ఒకటి ఇచ్చి ఉన్నాము. అదేవిధంగా జిల్లా స్థాయిలో మళ్ళీ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రైతుకి ఏదైనా ఇబ్బంది ఆ కంట్రోల్ రూమ్ ద్వారా కానీ ఏదైనా సమస్యలు మా దృష్టికి కానీ తీసుకొస్తే వాటిని మేము పరిష్కరించడం జరుగుతుంది.
సార్, పట్టలు ఇవ్వటం లేదు, ఆరబెట్టుకోవడానికి స్థలం లేదు అంటున్నారు. పట్టలు కూడా ఇవ్వట్లేదు అంటున్నారు రైతులు. దాని గురించి ఏమన్నా?
యాక్చువల్గా దీనికి ఏంటంటే మనకు గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఏంటంటే మాయిశ్చర్ అనేది 17% ఉండాలి. కానీ నిన్న గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము 80 మాయిశ్చరైజర్కి 1 కిలో ఇమ్మని చెప్పారు. దాదాపుగా మనకి ఒక పుట్టి అంటే గవర్నమెంట్ 850 కిలోలు తీసుకోమని చెప్పింది. ఆ విధంగా 8.5 కిలోలు ఒక పుట్టికి తీసుకొని, అదేవిధంగా 20% మాయిశ్చరైజర్ గారు ఉంటే దాదాపు 3 8 24 అంటే దాదాపు ఒక 27 కేజీలు అదనంగా తీసుకొని ఆ మాయిశ్చరైజర్ని కూడా దాని అలాంటి సమస్య కూడా పరిష్కరించడం జరుగుతుంది. కాబట్టి రైతులు కూడా వాళ్ళందరూ కూడా మేము 8.5 కాదు సార్, 10 కిలోలైనా ఇవ్వడానికి మేము సుముఖంగా ఉన్నాము, కాబట్టి మేము ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి ఆ సమస్యను కూడా మేము పరిష్కరించడం జరుగుతుంది. కాబట్టి 17% కాకుండా అధిక మాయిశ్చరైజర్ ఉన్నా కానీ, అంటే 20% ఉన్నా కానీ ప్రభుత్వం తీసుకోవడానికి సిద్ధంగా ఉంది.